ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
So hi friends, welcome back to our channel. So friends, మనకు ఎగ్జామినర్ సంబంధించి లేటెస్ట్గా అయితే సో రిజల్ట్స్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఎవరైతే ఎగ్జామినర్ పోస్టులకు సో ఎగ్జామ్ రాశారో వాళ్ళకు సంబంధించి మనకైతే రిజల్ట్స్ అయితే అనౌన్స్మెంట్ చేశారు. సో అందులో హాల్ టికెట్ నెంబర్ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఎవరెవరు క్వాలిఫై అయ్యారు, ఎవరెవరు సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. హాల్ టికెట్ నెంబర్ ఏంటి, సో ఎంతమంది సెలెక్ట్ చేయడం జరిగింది, హాల్ టికెట్ నెంబర్లో మీ నెంబర్ ఉందో లేదో సో మీరు కంప్లీట్గా తెలుసుకోండి. సో వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వన్ is three రేషియోలో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచిన తర్వాత వన్ is one రేషియోలో మీకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చిన లైక్ చేసి కామెంట్ సెక్షన్లో సో కోర్టుకు సంబంధించి మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అండ్ మోటివేటెడ్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి వీడియోను లైక్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, మనకు తెలంగాణ హైకోర్టు సంబంధించి సో ఎగ్జామినర్ సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకు ఆల్రెడీ రిజల్ట్స్ అనౌన్స్మెంట్ చేయడం జరిగిందనమాట. అయితే మనకు it is hereby informed the High Court of the for the State of Telangana has received notification సంబంధించి ఫస్ట్ జనవరి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ రాసినటువంటి సో అప్లికేషన్ పెట్టుకొని ఎగ్జామ్ రాసినటువంటి పోస్టులకు సంబంధించి ఎగ్జామినర్ అనమాట. పోస్ట్ వచ్చేసి ఎగ్జామినర్ సంబంధించి మనకి సెలెక్టెడ్ క్యాండిడేట్ సంబంధించి మనకు సో కింద హాల్ టికెట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. వాటికి సంబంధించి చూడండి, High Court had conducted computer based examination ఎవరైతే రాశారో వాళ్ళకి సంబంధించి సో హైకోర్టు ఈ సంబంధించి ఎగ్జామినర్ సంబంధించి కింద హాల్ టికెట్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్ సంబంధించి. సో వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం షార్ట్ లిస్ట్ తీసి వన్ is three రేషియోలో వన్ is three రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అయితే పిలవడం జరుగుతుంది. దాని తర్వాత ఓవరాల్ ఇంటర్వ్యూకి సంబంధించి ఎలిజిబుల్ అయినటువంటి క్యాండిడేట్ సంబంధించి so ratio one is one రేషియోలో కూడా మీకు ఓవరాల్ ఇంటర్వ్యూ కూడా పిలవడం జరుగుతుంది అనమాట. కాల్ చేయడం జరుగుతుంది వన్ is three రేషియోలో. సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు మళ్ళీ ఓవరాల్ ఇంటర్వ్యూ కోసం వన్ is one రేషియోలో మళ్ళీ పిలవడం జరుగుతుంది. సో కన్ఫర్మ్ అనమాట జాబ్ అయితే. అయితే వాటికి సంబంధించి ఇక్కడ కంప్లీట్ హాల్ టికెట్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఎవరెవరు ఇక్కడ క్వాలిఫై అయ్యారు, ఎవరెవరు సెలెక్ట్ అయ్యారు వాటికి సంబంధించి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఒకసారి మీరు చూసుకోండి, ఇందులో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఉందో లేదో ఒకసారి మీరైతే చూసుకోండి అనమాట. ఇక్కడ చూడండి, దీనికి సంబంధించి లింక్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. లేదా మీరు ఒకవేళ లింక్ ప్రొవైడ్ చేయకుంటే సో మీరు డైరెక్ట్గా వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. అయితే చూడండి, వీటికి సంబంధించి the schedule for conducting certificate verification will be informed due course అని ఇవ్వడం జరిగింది అనమాట. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఎప్పుడు వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి, ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, వాటికి సంబంధించి త్వరలోనే అప్డేట్ ఇస్తామంటూ కూడా మనకైతే చెప్పడం జరిగింది. కాబట్టి వీటికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏ క్యాండిడేట్ ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళకు ఎన్ని మార్కులు వచ్చినాయి, సో వాళ్ళకి సంబంధించి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఉన్న వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Okay friends, thanks for watching this video. Jai Hind.